అద్దంకి నియోజకవర్గంలో ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ 67వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఇక బుధవారం ఉదయం 9 గంటలకు అద్దంకి బంగళా రోడ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం వద్ద ఏపీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ 67వ వర్ధంతి కార్యక్రమంను ఘనంగా నిర్వహించి పూలమాల వేసి నివాళులర్పించారు. ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జ్యోతి రమేష్ బాబు మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడని కొందరివాడు కాదని యావత్ భారతీయుల కోసం రాజ్యాంగాన్ని వ్రాసారని అందరికీ సమాన హక్కులు అందేలా సమాజ స్థాపనే ధ్యేయంగా రాజ్యాంగాన్ని ఎన్నో కష్టాలు ఎదుర్కొని నిర్మించారని అలాంటి మహనీయుని వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం అందులో పాల్గొనడం మనందరి బాధ్యత అన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పేద ఓసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మరియు ఓసీలోని పేదల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్. సోదరులారా, ఈరోజు మన భారతదేశ రాజ్యాంగ రచయిత, నవయుగ వైతాళికుడు, ఈ యుగపు సూర్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అద్దంకిలోని బంగ్లా రోడ్లో వారి యొక్క కాంస్య విగ్రహం వద్ద జరపడం చాలా బాధ్యతగా భావించి ఈ కార్యక్రమాన్ని జరుపునాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రోటరీ వారికి, ఇతర సంఘాల వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారు కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఆ రాజ్యాంగాన్ని రాయలేదు. యావత్ భారత పౌరులు మొత్తానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి సమాన హక్కులు, విధులు, బాధ్యతలు వర్తించే విధంగా ఆయన సమసమాజ స్థాపన కోసం ఆ రోజు అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. వారు భారత రాజ్యాంగ నిర్మాణంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటన్నిటిని కూడా మొక్కవోని ధైర్యంతో ఎదుర్కొని చివరికి అనారోగ్య పరిస్థితుల్లో, ఆయనకి ప్రాణమీదకు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం విశ్రమించకుండా రాజ్యాంగాన్ని దృఢంగా అత్యంత విశాలమైనటువంటి ప్రపంచంలోని పెద్ద రాజ్యాంగాన్ని ఆయన నిర్మించడానికి పూనుకొని పూర్తి చేయటం అది మన అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఎందుకంటే అదే రాజ్యాంగానికి ఆయన రాయకపోతే ఏ లోపాలు జరిగాయో, ఈ రోజుకి ఈ రాజ్యాంగ సంక్షోభం భారతదేశంలో రాలేదంటే, అనేక ప్రపంచ దేశాల్లో రాజ్యాంగ సంక్షోభం వచ్చినప్పటికీ మన భారతదేశంలో రాలేదంటే కేవలం అంబేద్కర్ గారు అంత దృఢంగా ఆ రాజ్యాంగాన్ని రాయటమే. ఆ రోజు మహిళా బిల్లుని హిందూ కోడ్ బిల్లు అంటారు అప్పుడు, ఇప్పుడు మహిళా బిల్లు అని పిలుస్తున్నారు. ఆ బిల్లుని ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో ఆమోదించకపోతే మహిళలకు